నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్, అంటే ఏ ప్రాబ్లం గురించి మీరు ఇక్కడ రావడం జరిగింది సార్?
సార్, మేము మద్యపాన వ్యసనం గురించి ఇక్కడికి రావాల్సి వచ్చింది సార్. తగ్గించుకోవడానికి మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తాం సార్ మేము.
ఓకే.
కానీ అది ఎక్కడ ప్రైవేట్ యాజమాన్యం హాస్పిటల్కి వెళ్ళినా, ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళినా అది ప్రాబ్లమ్ సాల్వ్ కావడం లేదు సార్.
ఓకే.
ఇక్కడ మాకు తెలిసేసి ఇక్కడ బంజారాహిల్స్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, నేచురల్ కేర్ సెంటర్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు దాని నుంచి డాక్టర్ని కన్సల్టెంట్ చేస్తే వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చారు మాకు.
ఓకే.
మాకు 2 మంత్స్లో ఆ ఫీలింగ్స్ అనేది తగ్గిపోతుంది సార్.
ఓకే.
ఆల్కహాల్ అడిక్షన్ అనేది తగ్గిపోతుంది, తగ్గిపోయింది.
క్రేవింగ్స్ అనేది తగ్గిపోయింది కంప్లీట్గా.
దానివల్ల మాకు సైడ్ ఎఫెక్ట్స్ ఇట్లా ఏం లేవు సార్. శరీరం కానీ మానసికంగా కానీ చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంది సార్.
ఓకే. ముందు ఎలా ఉండేది సార్? అంటే ఆల్కహాల్ మీద ఇంట్రెస్ట్ కానీ లేకపోతే ఎంత ఫ్రీక్వెంట్గా తీసుకునే వాళ్ళు, ఎట్లా ఉండేది?
ప్రైవేట్ యాజమాన్యంలో ఎక్కడ వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం కానీ దాని నుంచి నేను తట్టుకోలేకపోతున్నాను. మళ్ళీ ఇంకోటి అదే ఫీలింగ్స్ కలుగుతున్నాయి సార్ నాకు. మళ్ళీ దాన్ని ఎంతో ప్రయత్నం చేసినా కానీ కుదరట్లేదు. ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళినా కుదరలేదు, మాకు కంట్రోల్ అవ్వలేదు మాకు.
కంట్రోల్ అవ్వలేదు మీకు.
కానీ న్యాచురల్ క్యూర్ సెంటర్కి వెళ్ళినప్పటి నుంచి ఒక 2 మంత్స్ కోర్సు వాడుతున్నా, ఇంకా కంటిన్యూ ఉంది. అయినా అది నాకు ఆ ఫీలింగ్స్ రావట్లేదు,
అచ్చా, తాగాలనే ఫీలింగ్స్ రావట్లేదు.
తాగాలనే ఫీలింగ్సే రావట్లేదు.
ఇప్పుడు మీ ఫ్రెండ్స్ మధ్యలో వెళ్ళినా వాళ్ళతో తాగుతున్నా?
నా ఫ్రెండ్స్ మధ్యలోకి వెళ్ళినా, మా ఫ్యామిలీ పరంగా వాళ్ళు ఎవడన్నా కూర్చొని తాగుతున్నా నాకు అసలు ఫీలింగ్స్ మాత్రం రావడం లేదు, ఆ ఆలోచనే రావడం లేదు.
ఓకే.
అప్పుడు ఆల్కహాల్ తీసుకున్నప్పుడు నరాలు ఫ్రీగా ఉండకపోయేది, కాళ్ళు చేతులు వణికేది. ఇప్పుడు ఆ సమస్య లేదు, పూర్తిగా తగ్గిపోతుంది.
ఓకే. ఓకే.
మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గిపోతుంది, తగ్గిపోయింది ఇట్లా.
అది మేడం, మీ అనుభవం ఎట్లా ఉంది మేడం? అంటే ఇప్పుడు సార్ ముందు ఎట్లా ఇబ్బంది పడేవాళ్ళు ఆల్కహాల్ అడిక్షన్తో, ప్రజెంట్ ఈ 2 మంత్స్ మీరు ఏం అబ్జర్వ్ చేశారు?
అంటే ఇంతకుముందు వేరే దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాము. అక్కడ తీసుకున్నా కూడా ఒక 6 మంత్స్ కూడా యూజ్ అవ్వలేదు సార్. ఇప్పుడు ఇక్కడికి వచ్చి 2 మంత్స్ అవుతుంది కానీ మాకు ఒక 20 ఇయర్స్ నుంచి ఉన్న హ్యాపీనెస్ మొత్తము ఇప్పుడు 2 మంత్స్లో కలిగింది.
ఓకే. 2 మంత్స్లోనే మీకు అది 20 ఇయర్స్లో సాధ్యపడని ఇష్యూ 2 మంత్స్లో మీకు కనబడింది, మంచి రిజల్ట్ కనబడ్డది, మంచి మార్పు కనబడ్డది.
2 మంత్స్లో కలిగింది.
సార్ బిహేవియర్ కానీ లేకపోతే అన్నీ కూడా కొంచెం మార్పు వచ్చినాయి, చాలా మార్పు వచ్చింది.
చాలా వరకు సార్.
ఇంట్లో మంచిగా ఇప్పుడు అందరు ఫ్యామిలీ హ్యాపీగానే ఉన్నారు కదా సార్?
చాలా హ్యాపీగా ఉన్నాను.
ఇంట్లో అందరు కూడా హ్యాపీగా ఉన్నారు. ఈ 20 ఇయర్స్ ఎట్లా ఉండింది, ఇప్పుడు ఈ 2 మంత్స్లో మీకు డిఫరెంట్ తెలిసిపోయింది.
2 మంత్స్లో తెలిసిపోయింది.
వెరీ గుడ్, మంచి రిజల్ట్ కనబడుతుంది మ్యామ్. మీరు అట్లా కంటిన్యూ చేయండి.
చాలా మంచి రిజల్ట్.
Thank you sir, మీ అనుభవాలు షేర్ చేసుకున్నందుకు thank you very.
Thank you.